Akkineni Naga Chaitanya అలాగే శోభితా ధూళిపాళ్ళ గత కొంతకాలంగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, రానున్న రోజుల్లో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని, దానికోసమే ఈరోజు Akkineni Naga Chaitanya కుటుంబ సభ్యులు అలాగే ధూళిపాళ్ళ శోభిత గారి కుటుంబ సభ్యులు కూడా ఈరోజు కలవబోతున్నట్లుగా, ఈరోజు ఎంగేజ్మెంట్ కూడా ఉండే అవకాశం ఉన్నట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్లోనూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో నిజంగా ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. ఆయనతో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో అండి.
శోభితా ధూళిపాళ్ళ అలాగే అక్కినేని నాగ చైతన్యకి ఈరోజు ఎంగేజ్మెంట్ జరగబోతున్నట్లుగా, ఇరు కుటుంబ సభ్యులు కూడా ఈరోజు సమావేశం కాబోతున్నట్లుగా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. గత కొంతకాలంగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నట్లుగా, రానున్నటువంటి రోజుల్లో పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి ఈ వార్తల్లో వాస్తవం ఉందంటారా?
నేను ఇంతకుముందు ఒక సోషల్ మీడియాలో కూడా చూశాను, ఒక ఫేమస్ న్యూస్ యాప్లో కూడా ఈ వార్త చూశాను. Naga Chaitanya ను శోభితాకి ఎంగేజ్మెంట్ జరగనున్నట్లు వార్తలు వస్తున్నాయి అన్నట్టు. నేను ఒకసారి షాక్ అయ్యాను. ఎక్కడ చూశానంటే ఒకసారి రీకలెక్ట్ అయితే మేజర్లో ఆమె ఒక అకేషన్ మీద ముంబై రావడం, తాజ్ హోటల్లో స్టే చేసినట్టు ఒక పాత్రను క్రియేట్ చేయడం, తర్వాత అంతకుముందు గూఢచారిలో నుంచి ఇంట్రడ్యూస్ అయినట్టున్నారు.
అవును,
రీసెంట్గా పొన్నియిన్ సెల్వన్లో కూడా ఉన్నారు ఆవిడ, మణిరత్నం గారు.
చాలా సినిమాలు చేశారు. అసలు ఫస్ట్ ఒకసారి మనం శోభితా ధూళిపాళ్ళ గారి ప్రొఫైల్ ఏంటనేది ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
అంటే యాక్చువల్గా అంటే మీరు చెప్పే ముందు చిన్న డౌట్, నాకు ఈవిడ తెలుగు అమ్మాయి అని తెలుసు కానీ అంటే ఈవిడ మూలాలు ఎక్కడే ఉన్నాయనే విషయం తెలియదు. మీరు అన్నట్టు ఒకసారి అది డీటెయిల్గా చూస్తే.
యా శోభితా ధూళిపాళ్ళ గారి ప్రొఫైల్ ఒకసారి మనం చూద్దాం. ఈవిడ nineteen ninety two May thirty ఫస్ట్న ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో పుట్టారు.
ఓహో, తెనాలి.
తండ్రి వేణుగోపాలరావు, ఆయన మర్చెంట్ నేవీ ఇంజనీర్గా పనిచేసేవారు. తల్లి శాంతా కామాక్షి స్కూల్ టీచర్గా పనిచేసేవారట. పదహారేళ్ల వయసులో వీరి కుటుంబం ముంబైకి షిఫ్ట్ అయింది.
అచ్చా, మర్చెంట్ నేవీ సందర్భంగా ముంబై వెళ్ళిపోయారు.
యూనివర్సిటీ ఆఫ్ ముంబై వెళ్ళిపోయారు.
ఓకే
యూనివర్సిటీ ఆఫ్ ముంబై నుంచి కార్పొరేట్ లా డిగ్రీ ఈవిడ చేశారు.
ఓకే
నెక్స్ట్ భరతనాట్యం అలాగే కూచిపూడిలో మంచి ప్రావీణ్యం అయితే శోభిత గారికి ఉంది. రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా శోభిత గారు గెలవడం జరిగింది.
ఎస్, అవును, మోడలింగ్ వైపు మొగ్గు చూపారు.
రెండు వేల పద్నాలుగులో కింగ్ ఫిషర్ క్యాలెండర్లో కూడా ఆవిడ ఫోజులు ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వేల పదహారులో బాలీవుడ్ మూవీతో యాక్టర్గా డెబ్యూ మూవీగా ఆవిడ పరిచయం అవడం జరిగింది. విక్కీ కౌశల్తో జోడీగా రామన్ రాఘవ్ టూ పాయింట్ ఓలో ఆవిడ నటించారు. తర్వాత సైఫ్ అలీ ఖాన్తో కాలాఖండి, చెఫ్ మూవీస్లో కూడా ఆవిడ నటించడం జరిగింది. తెలుగులో వచ్చేసరికి గూఢాచారి, మేజర్ సినిమాల్లో ఈవిడికి మంచి పేరు వచ్చింది. మలయాళంలో వచ్చేసి మూతన్, కురుప్, అలాగే తమిళంలో వచ్చేసి పొన్నియిన్ సెల్వన్ ఈ చిత్రాల్లో శోభిత గారు నటించడం జరిగింది. Made in heaven, బార్డ్ ఆఫ్ బ్లడ్, అలాగే నైట్ మేనేజర్ ఈ వెబ్ సిరీస్లో కూడా ఆవిడ నటించడం జరిగింది. అలాగే హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్ మంకీ మ్యాన్లో కూడా ఒక కీలకమైనటువంటి పాత్రని శోభిత గారు పోషించబోతున్నారు. నైట్ మేనేజర్ వెబ్ సిరీస్కి గాను ఓటీటీ ఉత్తమ నటిగా ఐటీఏ అవార్డు అయితే శోభిత గారికి వచ్చింది.
ఓకే.
సో వారి కుటుంబ నేపథ్యం చూసాం, ఆవిడ నటించినటువంటి చిత్రాలు కూడా చూసాము. అసలు Naga Chaitanya గారికి అలాగే శోభితా ధూళిపాల గారికి ఎక్కడ పరిచయం అయ్యి ఉంటుంది, అది ప్రేమగా ఎలా దారి తీసి ఉంటుంది అంటే ఏం చెప్తారు?
అంటే మేబీ మీరు Naga Chaitanya అంటే గుర్తొచ్చింది, అక్కినేని అన్నపూర్ణ ప్రొడక్షన్స్ సంబంధించి గూఢచారి సినిమా మనం చూసాం. గూఢచారి సినిమా, అందులో సుప్రియ గారు కూడా ఒక కీ రోల్ పోషించారు.
అవును.
సో ఆవిడే ప్రొడ్యూసర్గా అన్ని చేయడం చూసాము. అయితే ఆ సందర్భంలో ఎట్లాగూ వాళ్ళ ఓన్ బ్యానర్ కాబట్టి అన్నపూర్ణ ప్రొడక్షన్స్ అంటే వాళ్ళదే ఉంటుంది. అలాంటి వాటికి Nagarjuna గారు ప్రొడ్యూసర్గా ఉండేవారు గతంలో, కో ప్రొడ్యూసర్గా సు సుప్ర సుప్రియ గారు ఉండేవారు. సో ఇప్పుడు ఏంటంటే ఆ రిలేషన్ సందర్భంగా అప్పుడు ఏమైనా పరిచయాలు అయితే అయి ఉండొచ్చు. బట్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అటు ఇటు ఇటు అటు అవుతూ ఉంటాయి. ఈవెన్ Nagarjuna గారు కూడా చైతన్య గారికి ముందు Samantha తో మ్యారేజ్ అవ్వక ముందు కూడా చాలా సందర్భాలు చెప్పారు, తనకి ఎవరో గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టుంది, బట్ తను సెపరేట్గా ఉండాలనుకుంటాడు, ఎప్పుడు మాతో ఉండడు, అప్పుడప్పుడు వీక్లీ వచ్చి కలిసి వెళ్తుంటాడు, తను చాలా డిఫరెంట్గా ఉంటాడు అన్నట్టుగా చెప్పారు. కానీ తన పర్సనల్ డీటెయిల్గా ఎప్పుడు చెప్పలేదు. ఈవెన్ Naga Chaitanya కూడా ఎక్కువగా బయట డిస్కోలకి పబ్బులకి వెళ్ళినట్టు ఎక్కడ మనం చూడం, ఏదైనా ఒక అకేషన్కి కానీ ఏదైనా ఒక రిబ్బన్ కట్ కూడా వెళ్ళినట్టు కూడా ఎప్పుడు చూడలేదు. బట్ ఈవిడ మాత్రం మోడలింగ్గా చాలా సందర్భాలు చూసాం. రీసెంట్గా ఒక భీమా అనేది జ్యువెలరీకి కూడా ఈవిడ హోర్డింగ్స్ కూడా మనం సిటీలో చూడొచ్చు.
అవును, ఎగ్జాక్ట్లీ.
బట్ చైతన్య ఎప్పుడు సమ్ ఇంట్రావర్ట్ అని అనలేం, కానీ సైలెంట్గా ఉంటారు. ఎక్కడా కూడా ఆయన నేను ఒక స్టార్ స్టార్ కొడుకుని అనే ఎప్పుడు చూపించుకోరు, చాలా సింపుల్గా ఉంటాడని కూడా చాలా మంది ఇండస్ట్రీలో చెప్తూ ఉంటారు. అంటే ఒక కొత్తదనం కథతో వెళ్ళినా కూడా
సామాజిక బాధ్యతతో అసలు యాక్సిడెంట్స్ మీద అవగాహన కల్పిస్తూ కూడా గతంలో కొన్ని కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం కూడా మనం చూసాం.
అవును అవును చూసాము. ఈవెన్ ఆయన ఆయనకు ఒక అసిస్టెంట్ డ్రైవరు అట్లే ఉండదు, ఎక్కడికైనా తను సింగిల్గానే డ్రైవ్ చేసుకుంటూ ఎక్కడికైనా వెళ్ళిపోతుంటాడు, చాలా సింపుల్గా ఉంటాడంట.
సింపుల్గా ఉంటారు.
బయట కూడా బిహేవియర్ చాలా సింపుల్గా ఉంటుంది. అంటే అంత Akkineni Family నుంచి వచ్చిన హీరో అట్లా ఆ డాబు ఆ బిల్డప్లు అట్లాంటివి ఉండవు. సో మేబీ ఈ మంచితనం వల్లే Samantha కూడా అయింది. బట్ బ్యాడ్ లక్ Samantha ది ఎందుకైందో తెలియదు. బట్ రీసెంట్గా Samantha గురించి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ పాత జ్ఞాపకాలు ఎంతైనా మంచి అనుభూతిని ఇస్తాయంటే. అప్పుడు మరలా నెట్జెన్స్ చాలా మంది మరలా Samantha చెయ్యి ఒకటవబోతున్నా రీయూనియన్ కాబోతున్నారా అన్నట్టు కూడా వచ్చాయి.
రీయూనియన్ కాబోతున్నారు.
బట్ అలా వచ్చిన ఒక పది రోజులకే ఇప్పుడు చైతన్య అండ్ శోభిత ఎంగేజ్మెంట్ అనేది కూడా కొద్దిగా బ్రేకింగ్ న్యూస్ లాగే ఉంది.
ఏంటి అంటే Samantha గారితో Naga Chaitanya గారికి మ్యారేజ్ బ్రేకప్ అయిన తర్వాతే శోభితా ధూళిపాల గారితో పరిచయం అవ్వడం జరిగిందా? అది కాస్త ప్రేమగా మారిందా అంటే?
మేబీ లేదు లేదు ముందు నుంచే ఉంటూ ఉండొచ్చు. ఎందుకంటే గూఢచారి సినిమా వచ్చి చా చాలా ఏళ్ళు అయింది. సో అప్పటికే వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు, ఎవరు చైతన్య Samantha ఉన్నారు. తర్వాత వాళ్ళ మ్యారేజ్ అయ్యింది, కరోనా తర్వాత కదా జరిగింది ఇవన్నీ కూడా. సో అప్పటికే గూఢచారి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేబీ అప్పటి నుంచి పరిచయం ఉంది, ఆ పరిచయం ఇప్పుడు ఈ విధంగా డైవర్ట్ అయినా ఆశ్చర్యపోక్కర్లేదు.
ఓకే.
ఎందుకంటే ఆవిడ కూడా మల్టీ టాలెంటెడ్ పర్సన్. ఈవెన్ ఆమె లా చేశారంటున్నారు, పైగా హాలీవుడ్లో యాక్ట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఇప్పుడు బాలీవుడ్లో అంటే ఇండియన్ సినిమా ఏ లాంగ్వేజ్లో చేయొచ్చు, బట్ హాలీవుడ్లో కూడా మంకీ మ్యాన్ సినిమాకి యాక్ట్ చేయడము, ఆ తర్వాత ఓటీటీలో కూడా బెస్ట్ ఓటీటీలో బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు తీసుకోవడం అనేది చాలా టాలెంటెడ్ పర్సన్. బట్ మన తెలుగులో వచ్చేసరికి ఫస్ట్ గూఢాచారంలోనే చూసాం, అబ్బాయి ఎవరి అమ్మాయి కొత్త అమ్మాయి అనుకుంటే అప్పుడే ఈవిడ తెలుగు అమ్మాయి అనుకున్నారు. ఆ మోడలింగ్ ఆ బాడీ లాంగ్వేజ్ చూస్తే ఏమో బాలీవుడ్ నుంచి తీసుకొచ్చారేమో అనుకున్నారు. కానీ అమ్మాయి ఆడియో ఫంక్షన్ వాడు వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడడం అందరూ షాక్ అయ్యారు, నాకు వచ్చా తెలుగు అమ్మాయి అంటే. తర్వాత తెలిసింది ఏంటంటే మీరు అన్నట్టు తెలుగు నేటివిటీ ఉన్న అమ్మాయి అని తెలుసు, కానీ మరలా ఇక్కడ తెనాలిలో పుట్టారు, వైజాగ్లో ఉన్నారు, తర్వాత ఉద్యోగరీత్యా వాళ్ళ ఫాదర్ ఉద్యోగరీత్యా ముంబై నేవీ అవడం వల్ల అక్కడ వెళ్ళిపోయారు, షిఫ్ట్ అయ్యారు.
నావీ ముంబైకి షిఫ్ట్ అయ్యారు ఇలా.
ఆ తర్వాత ఆవిడ మోడలింగ్ ఇంట్రెస్ట్ చూపించడం, హాలీవుడ్ బాలీవుడ్ కూడా వెళ్ళడం అనేది గొప్ప విషయమే. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎక్కడ పరిచయం అయి ఉంటారంటే నేను అనుకోవడం గూఢచారి సినిమాకి ప్రొడక్షన్ చేయడం వల్ల అక్కడ ఎక్కడైనా పరిచయం అయితే అయి ఉండొచ్చు. బట్ ఈ ఇండస్ట్రీ అన్నాక బాగా చేసిన వాళ్ళు వీళ్ళు ఇది ఇది ఫ్యామిలీ అని తెలుసుకుంటుంటారు. అలా తెలిసినప్పుడు ఎక్కడైనా ఒకసారి కలిసినప్పుడు పరిచయాలు అయ్యవచ్చు వాళ్ళు. అది కాకుండా చాలా వరకు కొన్ని ప్రైవేట్ పార్టీస్లో కలుస్తారు, అవి మనకు మీడియాకు రావు, మనకు బయటికి తెలియదు.
అంటే గతంలో కూడా కొన్ని సందర్భాల్లో మనం చూసాం, శోభిత అలాగే Naga Chaitanya లండన్లో కలిశారు, ఒక రెస్టారెంట్లో తింటున్నారు అంటూ కూడా ఒక ఫోటోని బయటకు వచ్చి ఆ తర్వాత దాని గురించి కొన్ని వార్తలు రావడం ఇవన్నీ కూడా మనం చూసాం.
అవును అవును అవును
ఈ నేపథ్యంలోనే అసలు శోభిత Naga Chaitanya నిజంగా పెళ్లి పీటలు ఎక్కబోతున్నారా? ఈరోజు ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారా? ఈరోజు వారిద్దరి కుటుంబ సభ్యులు కలవబోతున్నారా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ అయ్యే ప్రాసెస్ అయితే ఉండొచ్చు. ఎందుకంటే అట్లా లేకపోతే ఆ న్యూస్ యాప్ ఏదవుతుందో దాంట్లో నేను చూశాను, వాళ్ళు క్లియర్గా ఏమి విట్నెస్ లేకుండా ఆధారం లేకుండా గాలి వార్తలుగా వచ్చేదాన్ని అయితే ప్రచురించరు. బట్ ఇవాళ ఎంగేజ్మెంట్ జరుగుతుందో లేకపోతే సమ్ ఎంగేజ్మెంట్ కోసం చర్చలు జరుగుతున్నాయి జరుగుతుంది, అది మాత్రం వాస్తవం. ఆ లీడ్ దొరకకపోతే వాళ్ళు అలా ప్రచురించరు కాబట్టి మ్యాక్సిమం కరెక్ట్ అయి ఉండొచ్చు. బట్ పెళ్లి వరకు వచ్చేసరికి లీక్ చేస్తారు, ఎందుకంటే ఇవాళ రేపు ఎంగేజ్మెంట్ అయినా కూడా పెళ్లి వరకు ఎంతవరకు దారి తీస్తున్నా తెలియదు, ఎందుకంటే పెళ్లి అయినవే పెటాకులు అయిపోతున్నాయి.
అవును.
అందుకు ఎంగేజ్మెంట్ కూడా గోప్యంగా ఉంచుంచు. మేబీ మన మీడియా వాళ్ళు మన మూడో కన్ను ఎప్పుడు రెడీగా ఉంటుంది కాబట్టి ఎక్కడే సెలబ్రిటీస్ విషయంలో ఎక్కడో చిన్న లీడ్ దొరుకుంటుంది, దాన్ని ఈరోజు న్యూస్గా వచ్చింది, అది ఇప్పుడు వైరల్ అవుతుంది. చైతన్య శోభిత ఒకటవబోతున్నారు, ఆల్రెడీ ఎంగేజ్మెంట్, ఎందుకంటే శ్రావణ మాసం మంచి రోజులు వచ్చాయి కాబట్టి మా ఎంగేజ్మెంట్ చేసుకుంటారు, తర్వాత గ్యాప్ ఇచ్చి ఎప్పుడో పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఉండొచ్చు. మ్యాక్సిమం ఈ వార్త వాస్తవమని నేను అనుకుంటున్నాను. అది.
ఓకే.